హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. ఈరోజు మీకు బ్రెడ్ హల్వాని బెల్లంతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. మనం రొటీన్గా పంచదారతో చేసుకుంటాం కదండి, ఇలా బెల్లంతో కనుక చేసుకుంటే మనకి హెల్త్కి చాలా మంచిదండి. బెల్లం ఎక్కువ తినడం వల్ల మనకి బ్లడ్ ఎక్కువ పడుతుందండి. అందుకని నేను పంచదారని స్కిప్ చేసేసి బెల్లంతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. నేను సిక్స్ సెవెన్ తీసుకున్నానండి బ్రెడ్ పీసెస్ని. వీటిని పక్కన పెట్టుకున్నాను. అలాగే నేను సెవెన్ తీసుకున్నాను కాబట్టి బెల్లం ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. మూడు యాలకులు, కొంచెం జీడిపప్పు అండి. మనం చక్కగా సింపుల్గా హల్వాని ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇప్పుడు బ్రెడ్ స్లైస్ ఉంటాయి కదండి, ఇవన్నీ మనం తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని వీటిని ఫోర్ పీసెస్గా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా మొత్తం అన్నిటిని అన్నీ సపరేట్ చేసేసుకోవాలండి ఫ్రెండ్స్. నేను చెప్పినట్టుగా మీరు బెల్లంతో కనుక ట్రై చేయండి, మీ పిల్లలు ఇంకా ఇంకా తింటారండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మిగతావి కూడా కట్ చేసేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ బ్రెడ్ పీసెస్ అన్నీ కట్ చేసేసానండి, పక్కన పెట్టేసుకుందాము. ఈ విధంగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకున్నానండి. గిన్నెలో కొంచెం ఒక స్పూను నెయ్యి వేసానండి. నెయ్యి వేడైన తర్వాత మనం జీడిపప్పు వేయించుకోవాలి friends. Friends just brown colour వస్తే సరిపోతుందండి. ఫ్రెండ్స్ జీడిపప్పు వేగిపోయిందండి. మనం ఒక బౌల్లో తీసేసుకుందామండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీంట్లోకి ఆయిల్ వేసుకుందామండి బ్రెడ్లను వేపుకోవడానికి. ఫ్రెండ్స్, నేను ఒక స్పూన్ ఆయిల్ వేసానండి. ఆయిల్లోని డీప్ ఫ్రై కాదండి, మామూలుగా షాలో ఫ్రై చేద్దామండి. మనకి ఎక్కువ బ్రెడ్ ఉంటే కనుక డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. నేను తక్కువగా తీసుకున్నాను కాబట్టి షాలో ఫ్రై సరిపోతుంది ఫ్రెండ్స్. మరి ఎక్కువగా ఉన్న స్వీట్ మనకి ఎక్కువ తినబుద్ధి అవుతుంది, అందుకని తక్కువగా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేడైన తర్వాత మనము పీసెస్ అన్నీ ఇందులో వేసుకొని ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మరీ మాడకూడదు, మాడితే స్వీట్ బ్లాక్ కలర్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ విధంగా వేయంగానే ఆయిల్ లాగేస్తుందండి బ్రెడ్ అంతా. ఫ్రెండ్స్, బ్రెడ్ ఈ కలర్లోకి వేయించుకోవాలండి, మరి బ్లాక్ అవ్వకూడదు. మనం సగం ప్లేట్లో తీసేస్తున్నానండి. ఇలాగే మొత్తం అన్నీ మనం వేయించేసుకుందాం. అలాగా ఒకటి కొన్ని కొంచెం కొంచెం వేస్తే ఎక్కువ నెయ్యి అనేది లాగదనమాట ఫ్రెండ్స్. ఇవా ఇలా మిగతావన్నీ వేయించేసిన తర్వాత మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, బ్రెడ్ స్లైసెస్ అన్నీ వేపేసానండి. వీటన్నిటిని పక్కన పెట్టేశాను. మళ్ళీ అదే ప్యాను స్టవ్ మీద పెట్టేశానండి. ఇప్పుడు మనం మీకు ముందుగా చూపించాను కదండి బెల్లం, ఇందులో వేసేసుకుందాం. ఫ్రెండ్స్, కప్పు బెల్లానికి హాఫ్ కప్ వాటర్ అండి. కరెక్ట్గా చూడండి ఫ్రెండ్స్, ఇందులో వేసేస్తున్నానండి. ఇదంతా బాగా కరిగిపోవాలండి, పాకంలా కవ్వాలి. మీకు ఏ స్టేజ్లో పాకం రావాలో కూడా నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. పాకం వచ్చాక చూపిస్తానండి. ఫ్రెండ్స్, పాకం మరుగుతూ ఉందండి, బెల్లం పాకం. మనం ఇప్పుడు ఇందాక వేయించి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదండి, వాటిని ఇలా మెదిపేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగ చిన్న చిన్నగా కట్ చేసుకోండి.
మళ్ళీ అందులోకి వేసిన తర్వాత బెల్లానికి ఇవి సాగుతూ ఉంటాయండి. మనం ఇప్పుడే ఇలా కట్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా స్వీట్ లాగా మెత్తగా అయిపోతాయి ఫ్రెండ్స్, హల్వా లాగా. అందుకనేసి నేను ఇలాగ మెదిపేస్తున్నానండి. ఇంకోండి ఫ్రెండ్స్, చిన్న ముక్కలు సరిపోతుందండి, మరీ మెత్తగా అవసరం లేదు. ఇదిగోండి ఈ విధంగా మొత్తం అన్నీ చేసేసుకుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పాకం ఇలా లైట్గా వస్తే సరిపోతుందండి. మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ విధంగా ఇదిగోండి, ఈ విధంగా లైట్గా వస్తే సరిపోతుందండి, ముదురు అవసరం లేదు. ఇప్పుడు మనం బ్రెడ్ ముక్కల్ని ఇందులో వేసేద్దాం. వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందామండి. మరి కలపండి ఫ్రెండ్స్, ఒక టూ మినిట్స్ అయితే బ్రెడ్ ముక్కలన్నీ బెల్లం పాకాన్ని పీల్చేసుకుంటాయండి. అలా వదిలేయండి ఫ్రెండ్స్, సిమ్లో పెట్టేసి స్టవ్. ఫ్రెండ్స్ బెల్లం పాకం అంతా బ్రెడ్ ముక్కలు లాగేసుకుని చూడండి హల్వా అంతా. మనం ఇందులోకి ఇప్పుడు యాలకుల పొడి వేసుకుందామండి. యాలకుల పొడి వేసుకుంటే హల్వా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్, ఎక్కువ వేసుకోండి. దీన్ని కూడా మనం ఒకసారి కలిపేసుకుందాం. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఒక్క నిమిషం వేయించుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. ఫ్రెండ్స్ హల్వా రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఫ్రెండ్స్ బెల్లంతో బ్రెడ్ హల్వా రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లో తీసేసి జీడిపప్పుతో గార్నిష్ చేశానండి. చాలా చాలా బాగుంటుందండి, ఇది హెల్దీ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.